ఏపీ మంత్రి ambatirambabu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మహిళకి బస్సులో ఫ్రీ ఇవన్నీ చెప్తావు కదా, నువ్వు అసలు ఏమైనా ఒక్కటైనా నీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు అంతకు ముందు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కటి కాకపోతే ఒక్కటైనా నెరవేర్చావా? నిన్ను నమ్మడానికి ఏమన్నా నిరుద్యోగ భృతి అన్నావు, ఇచ్చావా? ఇవ్వలేదుగా. చివరిలో ఏదో పెట్టావు లిమిటెడ్గా. అన్నా క్యాంటీన్ అన్నావు, ఇచ్చావా? ఆఖరిలో పెట్టావు ఆరు నెలల ముందు మూడు నెలల ముందు. రుణమాఫీ అన్నావు, ఇచ్చావా? మోసం చేశావు. వాగ్దానాలు చేసి మోసం చేసేటటువంటి చరిత్ర కలిగినటువంటి chandrababu naidu గారు ఎన్ని వాగ్దానాలు చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మరుగాక నమ్మరు అని ఈ సందర్భంగా నేను చెప్తా. ఇది చరిత్ర. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెబితే ఎంత నష్టమైనా కష్టమైనా నెరవేరుస్తారని చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ మీ అందరికీ తెలుసు. కరోనాలో మొత్తం అన్ని షట్ డౌన్ అయిపోయాయి, ఆదాయాలు పడిపోయాయి. అమెరికా లాంటి దేశాలు కూడా ఆదాయాలు పడిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడికి ఇవ్వవలసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు బటన్ నొక్కి ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి. ఇచ్చాను మాట తప్పకూడదు, ఎంత కష్టమైనా నష్టమైనా అని భావించి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అంత సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఇవాళ అంతకన్నా గొప్ప పథకాలు ఇస్తామని ప్రజల్ని మాయ చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి chandrababu naidu గారిని ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు అనే వాస్తవాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. పోలేపల్లిలో మీరు పెద్ద షో చేయడానికి ప్రయత్నం చేశారు. ఇన్నాళ్ళ నుంచి ఎక్కడా కూడా ఏది జరగలేదు కదా, మీకు జనాదరణ లేదు. ఏదో పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించాలని, సమీకరించి మీ క్యాడర్లో నిరుత్సాహాన్ని పోగొట్టాలని మీరు ప్రయత్నం చేశారు. కానీ ఆ నిరుత్సాహం మరింతగా పెరిగేటటువంటి పరిస్థితుల్లోనే కనిపించింది తప్ప ఎక్కడా కూడా మళ్ళా మీ కాన్ఫిడెన్స్ వచ్చే పరిస్థితి లేదు. జనం మీ పక్షాన లేరనే వాస్తవాన్ని గమనించాలి. మొత్తం నేను ఇంతకుముందు కూడా చెప్పా, పాపం ఇదంతా ఈ స్కీమ్ అంతా, ఈ పథకం అంతా, ఈ మ్యానిపులేషన్ అంతా ఏమిటయ్యా అంటే తాను వృద్ధుడైపోతున్నాడు chandrababu naidu గారు. డెబ్బై మూడో డెబ్బై నాలుగో తేరింది, సత్తు అయిపోతుంది, వయసు రీత్యా మనం ఏం చేయగలిగింది లేదు. కుమారుడు ఉన్నాడు, అతను ఏదో ఒక విధంగా నాయకుడిని చేయాలనే తాపత్రయపడుతున్నాడు. ఆ నాయకుడిని చేయాలనే తాపత్రయంలోనే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని అతను తీర్చిదిద్దాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏమి సాధ్యమవుతుందని మనం చేస్తున్నాం. అది మెటీరియల్ కాదు, అది అది సీఎం మెటీరియల్ కాదు, నాయకత్వ మెటీరియల్ కాదు. నిరూపణ అయిపోయింది. ఒకసారి నువ్వు దొడ్డి ద్వారా తీసుకొచ్చి ఆయన్ని మంత్రిగా చేస్తే రెండు శాఖలు మూడు శాఖలు ఇచ్చి మంగళగిరిలో పెట్టి తుక్కు తుక్కుగా ఓడిపోయాడు. పాదయాత్ర చేయరా బాబు అని చెప్పేసి ఆ